simhachalam లో జరిగిన గోడ కూలిన దుర్ఘటన భక్తుల మనస్సులను కలిచివేసింది. చందనోత్సవం సందర్భంగా ఆలయంలో ఏర్పాటైన క్యూ లైన్లో ఒక్కసారిగా గోడ కూలడంతో ఏడుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై బీజేపీ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ Pathuri Nagabhushanam తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఇది ఒక దురదృష్టకరమైన ఘటన. భక్తులు తమ భక్తితో వచ్చిన ఈ పవిత్ర సమయంలో ఇలాంటి ప్రమాదం జరగడం బాధాకరమంటూ ఆయన పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు Pathuri Nagabhushanam. అలాగే రాష్ట్ర ప్రభుత్వం బాధితులకు అన్ని విధాల అండగా ఉండాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేశారు. ఈ సంఘటనపై అధికారులు, దేవాదాయ శాఖ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భక్తుల భద్రతకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం ఎంతవరకు సహించగలమో సమాజమే ప్రశ్నిస్తుంది. ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. చనిపోయిన వారికి శ్రద్ధాంజలిగా ఒక నిమిషం మౌనం పాటిద్దాం.